అరేబియా సముద్రంలో తుఫాను ఏర్పడిన కారణంగా దక్షిణాది రాష్ట్రాలకు ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. మే పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా కర్ణాటక, ఏపీ, తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేసింది. దక్షిణ గుజరాత్ వద్ద ఈశాన్య అరేబియా సముద్రంపై సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో వాయు తుఫాను కొనసాగుతుందని ఐఎండీ తెలిపింది. మే ఇరవై ఒక్క నాటికి కర్ణాటకలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, దీని కారణంగా మే ఇరవై నుండి దక్షిణాది రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు పేర్కొంది. ఇప్పటికే భారీ వర్షాలకు బెంగళూరు నగరం అతలాకుతలమవుతోంది. గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా బెంగళూరులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా రానున్న మూడు రోజులు ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు వీచే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పలుచోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు సూచించారు. ఇక ఏపీలోని చిత్తూరు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు పడే కురిసే ఛాన్స్ ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అనకాపల్లి, అన్నమయ్య, శ్రీకాకుళం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది.
Manchester, Moscow, Moscow.